Jagan వెసులుబాటులు, Jagan అప్పుడు ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాలు, ఇప్పుడు దాని మీద కూటమి ప్రభుత్వం స్టిక్కర్లు. ఒకప్పుడు ఈ స్టిక్కర్లని Jagan హయాంలో విమర్శించేవారు, కానీ ఇప్పుడు అదే స్టిక్కర్లు కూటమి ప్రభుత్వం వేసుకుంటుంది. అది ఎలాగే అంటే, జగన్మోహన్ రెడ్డి హయాంలో రేషన్ ఎక్కడైనా ఉండి తీసుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి కల్పించారు అప్పట్లో. అంతేకాదు, పింఛను కూడా ఎక్కడుండైనా తీసుకోవచ్చు అనే సౌకర్యం కూడా అప్పుడు కల్పించారు. వేరే జిల్లా వాళ్ళు ఈ జిల్లా వచ్చి అక్కడ వేలుముద్ర వేస్తే వాలంటీరు ఆ పింఛను తీసుకోవచ్చు, ఇవ్వచ్చు. కాకపోతే అప్పుడు ఆ వాలంటీర్ అక్కడున్న వాలంటీర్తో మాట్లాడుకొని వాళ్ళ ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఆ నిర్ణయం తీసుకునేవారు. అంటే ఆ వెసులుబాటు అప్పుడే ఉంది పింఛనుకు సంబంధించి. ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది ఏం కాదు. అలాగే రేషన్ విషయంలో కూడా ఎక్కడున్న ఏ జిల్లా వ్యక్తి అయినా ఏ జిల్లాలోనైనా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ తీసుకునే వెసులుబాటు Jagan హయాంలోనే ఉంది. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత కొత్తగా నిర్ణయం తీసుకున్నాం అని చెప్పి కొత్తగా వేల స్టిక్కర్ వేసుకుంటున్నారు. ఏ రేషన్ షాప్లోనైనా వేలుముద్ర వేసుకుని తీసుకునే సౌకర్యం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఉంది. ఇప్పుడు కొత్తగా మేము వచ్చి ఈ నిర్ణయం తీసుకున్నాం, కొత్త స్టిక్కర్ వేస్తున్నారు కూటమి ప్రభుత్వం. అంతేకాదు, బియ్యం కార్డు సెపరేట్గా, ఆరోగ్యశ్రీ కార్డు సెపరేట్గా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే దాన్ని మార్చారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా బియ్యం కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు సెపరేట్ చేయాలి, మేము సెపరేట్ చేయబోతున్నాం అంటూ కొత్త నిర్ణయం మళ్ళీ. అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు కల్పించిన వెసులుబాటునే మళ్ళీ వీళ్ళ కల్పిస్తూ దాని మీద కూడా వీళ్ళ స్టిక్కర్ వేసుకుంటున్నారు. ఇందులో కొత్తదనం ఏముంది? ఇవన్నీ తీసుకున్న ప్రజలకు తెలుసు. చాలామంది పాపం నాయకులకి, అధికారులకి ఈ విషయం తెలియదేమో. గ్రౌండ్ లెవెల్ ఒకసారి వెళ్తే అర్థమవుతుంది ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఎలాంటివి అమలు చేశాడు, ఎలాంటి వెసులుబాట్లు, ఎలాంటి సౌకర్యాలు ప్రజలకు కల్పించాడు అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రజలను అడిగితే తెలుస్తుంది. ఆ వెసులుబాట్లన్నీ ఉన్నాయి. ఆ వెసులుబాట్లు మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చి మహా అయితే రంగులు మారతాయి. ఆ దాని మీద Jagan ఫోటో ఉండేది, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫోటో వస్తుంది, ఆ లోగో వస్తుంది, లేదంటే ఎన్టీఆర్ గారి బొమ్మ వస్తుంది, Chandrababu నాయుడు గారి బొమ్మ వస్తుంది. బొమ్మలు మారతాయి, వెసులుబాట్లు అవే కదా. బొమ్మలు మారినంత మాత్రం వెసులుబాటు మారదు అక్కడ. కాకపోతే అవే వెసులుబాట్లు ఇప్పుడు కొత్తగా మళ్ళీ మేము తెస్తున్నామంటూ కూటమి ప్రభుత్వం స్టిక్కర్లు. ఇప్పుడు ఇదే చర్చ.